అధ్యాయము ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను ప్రార్థన చాలించిన తరువాత ఆయన శిష్యులలో ఒకడు ప్రభువ యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకు ప్రార్థ చేయ నేర్పమని ఆయన అడిగాను అందుక మీరు ప్రార్థన చేయున్నప్పుడు తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక నీ రాజ్యము వచ్చునుగాక మాకు కావలసిన అనుదిన ఆహారము దినదినము మాకు దయచేయము మేము మాకచ్చి ఉన్న ప్రతి వాణిని క్షమించి ఉన్నాము గనుకను క్షమించము మమ్మను శోధనలోనికి తేకుము అని పలుకుడని వారితో చెప్పెను మరియు ఆయన వారితో ఇట్ల నేను మీలో ఎవనికైనా ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని వద్దకు వెళ్ళి స్నేహితుడా నాకు మూడు రొట్టెలు బదులిమ్ము ఆ స్నేహితుడు ప్రయాణము చేయుచ్చు మార్గములో నా యుద్ధకు వచ్చి ఉన్నాడు అతనికి పెట్టుటకు నా యుద్ధ ఏమీ లేదని అతనితో చెప్పిన ఏడల అతడు లోపలనే యుండినను తొందర పెట్టవద్దు తలుపు వేసి ఉన్నది నా చిన్న పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు నేను లేచి ఇయ్యలేనని చెప్పునా తన స్నేహితుడైనందున లేచి ఈయకపోయి నను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనను లేచి అతనికి కావలసి ఉన్నవన్నీయు ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను అటువలే మీరును అడుగుడి మీకియ్యబడును వెతుకుడి మీకు దొరుకును తట్టుడి మీకు తీయబడును అడుగు ప్రతివానికి ఇయ్యబడును వెదుకువానికి దొరుకును తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను మీలో తండ్రి అయినవాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా గుడ్డు నడిగితే తేళ్లు కాబట్టి మీరు చెడ్డవారైయుం మీ పిల్లలకు మంచి పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా నేను ఒకప్పుడు ఆయన మూగ దయ్యమును వెళ్ళగొట్టుచుండెను ఆ దయ్యము వదిలిపోయిన తరువాత మూగవాడు మాటలాడెను జన సమూహములు ఆశ్చర్యపడేను అయితే వారిలో కొందరు వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్బోలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పుకొనిరి మరికొందరు ఆయనను శోధించు పరలోకము నుండి ఒక సూచన క్రియను చూపుమని ఆయన నడిగిరి ఆయన వారి నెరిగి వారితో ఇట్లనెను తనకు తానే వ్యతిరేకముగా వేరు ప్రతి రాజ్యమును పాడైపోవును తనకు తానే విరోధమైన ఇల్లు కూలిపోవును సాతాను తనకు వ్యతిరేకముగా తానే వేరు పడిన ఎడల వాని రాజ్యమిలాగు నిలుచును నేను బయల్జా వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నానని మీరు చెప్పుచున్నారే నేను బయల్జాబూలు వెళ్ళగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవని వలన వెళ్ళగొట్టుచున్నారు అందుచేత వారే మీకు తీర్పురులయ్యుందురు అయితే నేను దేవుని వ్రేలితో దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ వద్దకు వచ్చి ఉన్నది బలవంతుడు ఆయుధములు దుకొని తన ఆవరణ అతని సొత్తు భద్రముగా ఉండును అయితే అతని కంటే బలవంతుడైన ఒకడు అతని పైబడి జయించునప్పుడు అతడు నమ్ముకొనినములన్నింటినీ లాగుకొని అతని ఆస్తిని పంచిపెట్టును నా పక్షమున ఉండనివాడు నాకు విరోధి నాతో సమకూర్చని వాడు చెదరగొట్టువాడు పవిత్రాత్మ యొక్క మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చి నా ఇంటికి తిరిగి వెళ్ళుదననుకొని వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చియుండు చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు అపవిత్ర ఆత్మలను వెంట వచ్చును అవి విందులో ప్రవేశించి అక్కడనే కాపురం ఉండును అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి దాని కంటే చెడ్డదగునని చెప్పెను ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహములో నున్న ఒక స్త్రీ ఆయనను చూచి నిన్ను మోసిన గర్భమును ఇవు కుడిచిన స్థనములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా ఆయన దేవుని వాక్యము విని దానిని గైకొనువారు మరి ధన్యులని చెప్పెను మరియు జనములు గుంపులుగా కూడినప్పుడు ఆయన ఇలాగూ చెప్పసాగెను ఈ తరము వారు దుష్టతరము వారే ఉండి సూచన క్రియ నడుగుచున్నారు అయితే యోనాను గూర్చిన సూచన క్రియ ఏ గాని మరి ఏ సూచన క్రియయు వీరికి అనుగ్రహింపబడదు యోన నినేవ పట్టణస్థులకు ఎలాగూ సూచనగా ఉండెనో అలాగే మనుష్య కుమారుడును ఈ తరము వారికి సూచనగా ఉండును దక్షిణ దేశపురాణి విమర్శ కాలమున ఈ తరము వారితో కూడా లేచి వారి మీద నేరస్థాపన చేయును ఆమె సోలమోను జ్ఞానము వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను ఇదిగో సోలమోను కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడు నినేవు మనుష్యుల విమర్శ కాలమున ఈ తరము వారితో కూడా నిలువబడి వారి మీద నేరస్థాపన చేయుదురు వారు యోన ప్రకటన విని మారు మనస్సు పొందిరి ఇదిగో యోనా కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడు ఎవడును దీపమును వెలిగించి చాటు చోటు నైను కుంచము పెట్టడు గాని లోపలికి వచ్చు వారికి వెలుగు కనబడుటకు దీప స్తంభము మీదనే పెట్టును నీ దేహమునకు దీపమే నీ కన్నే గనుక నీ నుంటే నీ దేహమంతయు వెలుగుమయమైండును చెడినదైతే నీ దేహమును చీకటి ఉండును కాబట్టి నీలో నుండు వెలుగు చీకటి అయి ఉండకుండా చూచుకును ఏ భాగమైనను చీకటి కాక నీ దేహమంతయు వెలుగుమయమైతే దీపము తన కాంతి వలన నీకు వెలుగు ఇచ్చినప్పుడు ఎలాగుండునో అలాగు దేహమంతయు అంత వెలుగుమయమై ఉండు చెప్పాను ఆయన మాటలాడుచుండగా ఒక పరిసయ్యడు తనతో కూడా భోజనము చేయుమని ఆయనను పిలువగా ఆయన లోపలికి వెళ్లి భోజన పంక్తిని కూర్చుండెను ఆయన భోజనకు ముందుగా స్నానము చేయలేదని ఆ పరిసయ్యడు చూచి ఆశ్చర్యపడెను అందుకు ఇట్ల నేను పరిసయ్యులైన మీరు గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధి చేయుద్దురు గాని మీ అంతరంగము దోపుతోను చెడుతనముతోను నిండి అవివేకులారా వెలుపలి లోపటి చేయలేదా కాగా మీకు కలిగినవి ధర్మము చేయుడి అప్పుడు మీ కన్నీయు శుద్ధిగా ఉండును అయ్యో పరిసయ్యులారా మీరు పూదీనా సదాప మొదలైన ప్రతి కూరలోను పదియవంతు చెల్లించుచున్నారే గాని దేవుని ప్రేమను విడిచిపెట్టుచున్నారు వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది అయ్యో మీరు సమాజ మందిరములలో అగ్రపీఠములను సంత వందనములను కోరుచున్నారు అయ్యో మీరు కనబడని సమాధుల వలె ఉన్నారు వాటి మీద నడుచు మనిష్యులు అవి సమాధులని ఎరుగర అప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు బోధకుడ ఇలాగు చెప్పి మమ్మును కూడా నిందించుచున్నావని ఆయనతో చెప్పగా ఆయన అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా మోయశక్యము శక్యము కాని బరువులను మీరు మనుషుల మీద మోపుదురు గాని మీరు ఒక ఓ వ్రేలితోనైనను ఆ బరువులను ముట్టరు అయ్యో మీ పితరులు చంపిన ప్రవక్తలు సమాధులను మీరు కట్టించుచున్నారు కావున మీరు సాక్షులై మీ పితరుల కార్యములకు సమ్మతించుచున్నారు వారు ప్రవక్తలను చంపిరి మీరు వారి సమాధులను కట్టించు అందుచేత దేవుని జ్ఞానము చెప్పినదేమనగా నేను వారి యొద్దకు ప్రవక్తలను వారు కొందరిని చంపుదురు కొందరిని హింసింతురు కాబట్టి లోకము పుట్టినది మొదలుకొని అనగా హేబేలు రక్తము మొదలుకొని బలిపీఠమునకు మందిరమునకును మధ్యను నశించిన జకర్య రక్తము వరకు చిందింపబడిన ప్రవక్తలందరి రక్తము నిమిత్తము ఈ తరము వారు విచారింపబడుదురు నిశ్చయముగా ఈ తరము వారు ఆ రక్తము నిమిత్తము విచారింపబడుదురని మీతో చెప్పుచున్నాను అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా మీరు జ్ఞానమును తాళపు చెవిని ఎత్తుకొని పోతిరి మీరును లోపల ప్రవేశింపరు ప్రవేశించు వారిని అడ్డగింతురని చెప్పెను ఆయన వెళ్ళినప్పుడు శాస్త్రులను పరిసయ్యలను ఆయన మీద నిండ పగబట్టి ఆయన మీద నేరము మోపవలనని ఉండి ఆయన నోట నుండి వచ్చు ఏ మాటనైనాను పట్టుకొనుటకు పొంచి వదుకుచు చాలా సంగతులను గూర్చి ఆయనను మాటలాడింపసాగిరి